నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV.
Kadapa జిల్లా విద్యార్థులు క్రమశిక్షణతో మెలిగి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మండల విద్యాశాఖ అధికారి శంకరయ్య ఆకాంక్షించారు. మండల కేంద్రమైన సిద్ధవటంలోని భారతీ స్కూల్ నందు సోమవారం వీడ్కోలు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి శంకరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ వెంకట సుబ్బారెడ్డి, ప్రధానోపాధ్యాయులు నిర్మలాదేవి, శ్రీ సాయి స్కూల్ కరస్పాండెంట్ పోలు వెంకట సుబ్బయ్య, ఇంకా విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మీడియం అయితే ఇంగ్లీష్ పిల్లలు ఇండియన్ ఎక్స్ప్రెస్ చదవండి. హిందీలో అంత కఠినంగా పదాలు ఉంటాయి, ఇండియన్ ఎక్స్ప్రెస్ మాత్రం అంత సులభంగా ఉంటాయి, అర్థం చేసుకోవచ్చు. తెలియని పదాలు డిక్షనరీ ఉంది, ఆ డిక్షనరీ చూసుకోండి. తెలుగు మీడియం పిల్లలకు మాత్రము సాక్షి కానీ జ్యోతి కానీ చిన్న చిన్న పేపర్లు ఉన్నా అవి చదివేయండి. అవి వాటిలో ప్రతి విషయాలు తెలిసిపోతాయి, ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయని. సెల్లో కూడా ఉంది, ఆ సెల్లులు చూస్తే ఇంకొక రకంగా పోతారు, అది మాత్రం అవసరం లేదు. కాబట్టి ఈరోజు మన కరస్పాండెంట్ గారు వీళ్ళందరూ మన టీచర్లందరూ కూడా ఫేర్వెల్ పార్టీ జరపటము చాలా సంతోషమే. ఎందుకంటే టెన్త్ క్లాస్ పిల్లలకు నైన్త్ క్లాస్ పిల్లలు ఫేర్వెల్ పార్టీ ఇస్తారు. అది ఎక్కడైనా జరిగాయి. మన దేశము ప్రపంచంలో కల్లా గొప్ప దేశం. మన సాంప్రదాయాలు, మన సంస్కృతి ఇవన్నీ చాలా పటిష్టమైనటివి, భద్రతతో కూడుకున్నవి. వస్త్రధారణ, వేషధారణ చూడండి, మన ప్రపంచంలోనే మన భారతదేశంలో మంచి బొట్టు, కట్టు, చీర ఎన్నటి అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన పిల్లలకు నేర్పించాలి. పెద్దలను గౌరవించేది నేర్చుకోవాలి పిల్లలు. ఈరోజు గురువుకు లేదు, పెద్దలకు లేదు, తల్లిదండ్రులు కూడా లెక్క చేయటం లేదు పిల్లలు. మా వాడు సెల్లు ఇవ్వకపోతే ఏడుస్తున్నారు సార్, మమ్మల్ని కొడుతున్నారు సార్ అంటారు. అది తప్పు. అది మనమే సర్వనాశనం చేస్తున్నాం పిల్లలను. అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగానే మనం వారు ఈ విధంగా చేశారు కదా, మనం ఎందుకు చేయకూడదని ఒక భావన కలగాలి. అందుకే పెద్దలను గౌరవించాలి ఫస్ట్, తల్లిదండ్రులు మొదట పూజించాలి.
స్కూలు ఏర్పాటు జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పాఠశాల దినదినాభివృద్ధి చెందుతున్నది. ఆ రోజు రెండు వేల పదహారు సంవత్సరంలో ఐదు మంది పిల్లలను ఈ రోజు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను తొంభై ఐదు మంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్నారు. ఇక్కడ నైతిక విలువలతో కూడిన విద్యను, క్రమశిక్షణతో కూడిన విద్యాభ్యాసం అభి అభివృద్ధి చేస్తున్నారు. ఉపాధ్యాయులకు ఇలా కరస్పాండెంట్కి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చాలా చోట్ల తిరుగుతున్నాను. ఈ పాఠశాల సక్రమైన మార్గంలోను, ఒక క్రమ పద్ధతిలోను, పట్టుదల, మంచి అలవాట్లు వీటన్నిటిని కూడా నిలయమైపోయింది. అదేవిధంగానే ఇక్కడ విద్యార్థులందరూ కూడా పరిశుభ్రతంగాను యూనిఫామ్ డ్రెస్సుతో రావటము చాలా మటుకు ఉన్నారు. ఇక్కడ పాఠశాల జరుగుతుందా లేదని కూడా నియమ నిబంధనలతో కూడిన పాఠ్యాంశాలను బోధిస్తున్నారు. విలువలతో కూడిన విద్యను అభ్యసిస్తున్నారు. అదేవిధంగానే పరిశుభ్రత ముఖ్యం. అలాగే వాటర్ సప్లై ఉంది, మంచి వసతి ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, కరెంటు సమస్యలు అన్నీ ఉన్నాయి. అదేవిధంగానే ఈ పిల్లలు దాదాపుగా జవహర్ నవోదయకు ముగ్గురు మంది సెలెక్ట్ అయినారు. సైనిక స్కూల్లో కూడా నాలుగు మంది సెలెక్ట్ అయినారు. ఏపీ రెసిడెన్షియల్ స్కూళ్ళకు ఎనిమిది మంది తయారు చేశారు. అలాగే ఏపీ మోడల్ స్కూల్ కూడా ఒక ఐదు మందిని తయారు చేసినారు. ఈ విధంగా ఈ స్కూల్లో ఇంత చిన్న స్కూల్ అయినప్పుడు కూడా ఇంతమందిని ప పట్టుదలతో, కృషితో వాళ్ళందరూ కష్టపడి చేసినారు. ఈ కరస్పాండెంట్ మరి ఇద్దరు కూడా వాళ్ళ భార్య వాళ్ళ ఇద్దరు మంచి వాళ్ళు, స్టాఫ్ కూడా మంచి వాళ్ళు. అనేక సమస్యలను కూడా ఉన్నప్పుడు కూడా ఒక విద్య మీద నేర్పించాలి పట్టుదలతో అంకుటి అంకు అంకుటి దీక్షతో ఏర్పాటు చేస్తున్నారు. దినదినాభివృద్ధి చెందాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ చిన్న
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ముఖర వెంకట సుబ్బారెడ్డి. నేను సిద్ధవటం మండలంలో పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం విద్యను తక్కువ ఖర్చుతో అందియాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారు సంవత్సరము ప్రారంభించబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే దీక్షతో అదే విలువతో కూడినటువంటి విద్యను పిల్లలందరికీ అందిస్తూ ప్రతి సంవత్సరం పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్స్ అయినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నడపబడిచేసినటువంటి నవోదయ స్కూల్స్ అయితేనేమి, సైనిక్ స్కూల్స్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ అయితేనేమి, A P social welfare residential schools ఉన్నాయి, అదేవిధంగా మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మేము విద్యార్థులకి కోచింగ్ ఇచ్చి తల్లిదండ్రులకి విద్యను భారం కాకుండా చూస్తున్నాము. ఇదే ఉద్దేశంతో మేము ముందుకు కొనసాగుతున్నాము. సో తల్లిదండ్రులు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇంకా చాలామంది విద్యకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మేము కష్టపడుతున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.